యేసు రక్తము ఎంత మధురంగా ఉంటుందో నాకు ఆ జ్ఞాపకాలు. కాలమంతా గిర్రని వెనక్కి తిరిగి మళ్ళా ఆ కాలంలోకి వచ్చి అక్కడ అలా ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. అంత అద్భుతమైన నా జీవితంలో ఎన్నడూ ఎరిగి ఉండలేదు కదా. రకరకాల విగ్రహాలకు మొక్కి ఆరాధనలు చేసి పూజలు చేసి కాళ్లకు చెప్పులు లేకుండా యాత్రలని తిరిగి నెత్తి మీద బరువులు మోసి తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేతులు కాల్చుకొని మూతులు కాల్చుకొని రకరకాల బాధలు పడి ఎక్కడా దొరకని ఆదరణ, ఎక్కడా దొరకని సంతోషం యేసుక్రీస్తు ప్రభు రెక్కల నీడలో పొందిన ఆ అద్భుతమైన ఆనందకరమైన మధురమైన అనుభవాలు అనుభవాలు నా జీవితంలో ఎప్పటికీ మరచిపోలేని ముద్ర వేశాయి. ఎన్నోసార్లు కూర్చొని ఏడ్చుకుంటాను, పండుకొని ఆలోచిస్తూ ఏడ్చుకుంటాను. Praise God, హల్లెలూయా. క్రీస్తులో నాకు దొరికిన స్వాతంత్ర్యం, యేసయ్య ప్రేమ, ఆ ప్రేమలోని విలక్షణత్వం, ప్రత్యేకమైన తత్వం నా జీవితంలో ఎంతో స్వాంతనను చేకూర్చింది. చాలా చాలా చాలా. ఎడారి ప్రయాణంలో దాహార్తి కొని దాహార్తితో అల్లాడే ఒక బాటసారికి అద్భుతమైన జీవజలం దొరికినట్టు నా యేసు నాకు దొరికాడు. ఎంత కృప, ఎంత ప్రేమ. శాపగ్రస్తుణ్ణి, శపించబడిన జీవితాన్ని ఆశీర్వాదం అంటే ఏమిటో, ఆశీర్వాదకరమైన జీవితం అంటే ఏమిటో రుచి చూపించిన అద్భుతమైనటువంటి వ్యక్తి. నిజంగా సంతోషం, నిజంగా ఆనందం, నిజంగా భక్తిలో ఉన్న పారవశ్యం అంటే ఏంటో అంత క్రీస్తులోనే నేను అనుభవించాను. యేసు, యేసు, యేసు నా జీవజలం. నిరుపేదనే నాకు దొరికిన పెన్నిది. ఆయన దొరికిన సంవత్సరం రెండు వేల రెండు మార్చి. నా సొంతమైన సంవత్సరం రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడు. హల్లెలూయా. నేను బాప్తీసం పొందాను.
దాని దాని తీవ్రత తెలుసు నాకు, అందుకే నేను పరితపించా ఎప్పుడు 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 అని. తీరా అడుగు అయిపోయేటప్పుడు శత్రువు అడ్డగించిన ప్రభు నా ఎదుట నిలిచి నన్ను బలపరిచి పో రక్షణ పొందు అని నన్ను రక్షణలో నడిపించాడు. విశ్వాసనావసాగుచు పయనించు సమయాన సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేప.
నా ప్రభు.
వాడు సుడిగాలి లేపి నన్ను పడద్రోయటానికి చూశాడు. పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను చేపట్టి నిలబెట్టి వెన్ను తట్టి, ఏ భయపడవాకు, అదే నేనున్నా, ఓ నిన్ను విడవను ఎడబాయను, ఓ ధైర్యంగా సాగిపో, నేను నీకు తోడై ఉన్నానని నిలిపి గెలిపించిన వాడు యేసు.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా,
ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
ఆమేన్. దేవుని యందు నువ్వు పెట్టుకునే విశ్వాసం నిన్ను సిగ్గుపరచదు. ప్రస్తుతానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండొచ్చు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, అవి నీకు పర్మనెంట్గా ఉండవు, నేను వాటిని తొలగిస్తానని నేను మాట్లాడుతున్నాడు. అది రూఢి అని నువ్వు నమ్మితే ఎందుకు కృంగిపోతావు? ఎందుకు నిరాశపడతావు? ఎందుకు భయపడతావు? దేవుని మాటలన్నీ పుటం పెట్టబడినవే, అవేవి తప్పిపోవు. నీ పక్షంగా నేను ఉన్నానని ఆయన మాట్లాడుతున్నప్పుడు, నిన్ను విడవను ఎడబాయనని ఆయన మాట్లాడుతున్నప్పుడు, నిశ్చయముగా నేను నిన్ను ఇది మొదలుకొని ఆశీర్వదిస్తాను అని మాట్లాడుతున్నప్పుడు, నీతో వాదించు వారితో నేను వాదిస్తాను అన్నప్పుడు, నీతో కలహించు వారితో నేను యుద్ధం చేస్తానని మాట్లాడుతున్నప్పుడు, మొదట నీ స్థితి కొంచెమే ఉన్నను తొదుకు నిన్ను మహావృద్ధి నేను పొందిస్తానని మాట్లాడుతున్నప్పుడు, నిన్ను అనేక జన్మల్లో తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని మాట్లాడుతున్నప్పుడు, నిశ్చయముగా నేను నిన్ను స్వస్థపరుస్తానని ధైర్యపరుస్తున్నప్పుడు, నీ దరిద్రతను దీవెనగా నేను మారుస్తాను అన్నప్పుడు, నీ లేమిని, నీ కొరతను, కొదవను తీర్చి సమృద్ధి అయిన ఆశీర్వాదంతో నేను తృప్తిపరుస్తానని నేను మాట్లాడుతున్నప్పుడు, ఇది రూఢి అని నీవు నమ్మితే కృంగుబాటు ఎక్కడ? చాలా విషయాల్ని నమ్మలా మనం. అందుకే సరి చేసుకుందాం, నమ్ముదాం. మనం నమ్మదగని వారమైనా ఆయన నమ్మదగినవాడు. మనం అపనమ్మకస్తులం, కానీ మనకు వాగ్దానం చేసిన వాడు ఎంతైనా నమ్మొచ్చు. ఆయన మనం ఎంతైనా నమ్మదగిన వాడు. నీ కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నేను ఎక్కిస్తాను అన్నాడు ఆయన. హల్లెలూయా. అనేక జనములలో నీవు ఆశీర్వాదముగా ఉందువు.
ఆమేన్.
నీ సరిహద్దులలో సమాధానాన్ని విస్తరింపజేస్తాను.
ఆమేన్.
నీకు నిత్యమైన ప్రాకారంగా నేనే ఉంటా. దేవుడు మాట్లాడినటువంటి మాటలు, లేఖనాలు. నాకు మొర్రపెట్టు, నీకు ఆన్సర్ ఇస్తాను నేను. నేను నేర్పుతాను నీకు, తెలియని సంగతులు నీకు గ్రహింపు కలిగిస్తా. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యంగా, భూమిని దిగంతాలకు నీకు సొత్తుగా ఇస్తా. నా సహవాసానికి రా, నా సన్నిధిని వెతుకు, నా గడప యొద్ద కాచుకోవటం నేర్చుకోమన్నాడు. నా గడప దగ్గర కనిపెట్టుకోవటం నేర్చుకో. గర్వహృదయుడివై, గర్వహృదయురాలివై, అహంభావివై, అహంకారివై నా మాటలు వెనుకకు త్రోసి ముందుకెళ్ళొద్దు, దెబ్బతింటావు. ఇకనైనా నా మాట విను అని దేవుడు పిలుస్తున్నాడు. కాబట్టి అందరం సరిదిద్దుకుందాం, దేవుని మాటలు నమ్ముదాం. ఇప్పటివరకు దొంగల గుహగా చేశాం మన దేహాన్ని. పిచ్చి పిచ్చి వాటితో, పిచ్చి పిచ్చి మాటలతో, పిచ్చి పిచ్చి చూపులతో, పిచ్చి పిచ్చి క్రియలతో, పిచ్చి పిచ్చి చేష్టలతో, పిచ్చి పిచ్చి వ్యసనాలతో, అలవాట్లతో దొంగల గుహగా చేశాం. మొత్తాన్ని బయటికి నెట్టేద్దాం, దేవాలయంలాగా మారిపోదాం. మనందరినీ కదిలే దేవాలయాలుగా నా దేవుడు చేయునుగాక, పరిశుద్ధపరచునుగాక.